శ్రీ స్థంభాద్రి లక్ష్మీ నరసింహ స్వామికి జై, గోవింద జై అంటూ భక్తులు, భజన బృందాలు జయ జయ ద్వానాల నడుమ గిరి ప్రదక్షిణ, స్వాతి నక్షత్ర జ్యోతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఖమ్మం శ్రీ స్థంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం గుట్టలో స్వయంభూ దివ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న స్వామివారి సన్నిధిన లోక కళ్యాణార్థం దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి కొత్తూరు జగన్మోహన్ రావు ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు నరసింహాచార్యులు, అర్చక బృందం, సిబ్బంది పర్యవేక్షణలో ప్రతి నెల స్వాతి శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం రోజున గిరి ప్రదక్షిణ, స్వామి కొండ చుట్టూ జయకేతనాలతో నామ సంకీర్తనల నడుమ భక్తిభావంతో భక్తులు తమ కోరికలు తీర్చుటకు గిరి ప్రదక్షిణలో వేలాదిగా పాల్గొని తర తరించారు. గిరి ప్రదక్షిణం అనంతరం కొండ మీద ప్రత్యేక వేదికపై జ్యోతిని వెలిగించారు. ఈ దివ్య దర్శనం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, మనోవాంఛ సిద్ధి కలుగుతుంది అని అర్చక బృందం ప్రవచించారు. గిరి ప్రదర్శన పురస్కరించుకొని ఖమ్మం పరిసర ప్రాంతాలకు చెందిన వివిధ భక్త భజన సేవా బృందాల సభ్యులు కోలాటాలు, ఆటపాటలతో ప్రదర్శించిన సాంస్కృతిక రూపాలు భక్తులను రంజింపచేశాయి.
పదిష్టరదామన్నో విశ్వే దేవా ఇహ మానయంతాం సప్తతే అగ్నిర్నిధ సప్త సప్తర్షయ సప్తధాని ప్రియాణి.
అమ్మ దారిలో జరగాల. నమస్కారం.
అయ్యో నన్ను పోండి అన్నగారు, నమస్కారం గురుగారు. నేనే ఉండాలి సర్వంతర్యామిని. మళ్ళీ ఇక్కడ డ్యూటీయా? అవును బాబాయ్.
శ్రీ లక్ష్మమ్మకు సీరసారెలు కట్టి పసుపు కుంకుమలిచ్చి పారాని ఊసి, పసుపు కుంకుమలిచ్చి పారాని ఊసి, పసుపు కుంకుమలిచ్చి పారాని ఊసి, పడికట్ల పూజ పంచామృత సేవ పాలకాయ పరమాన్నం నైవేద్యాలు, పాలకాయ పరమాన్నం నైవేద్యాలు, పాలకాయ పరమాన్నం నైవేద్యాలు. శరణు శరణంటూ శరణు శరణంటూ అర్పించే మయ్యా, నీ చరణాల సేవ మరువమయ్యా, శరణు శరణంటూ అర్పించే మయ్యా. తరిమి కొడుతున్నావు ప్రేత పీడలనైనా తరిమి కొడుతున్నావు. నమ్ముకున్న వారి నారాయణుడావు, గ్రహ బాధలు బాపే ఉగ్ర నరసింహుడవు, గ్రహ బాధలు బాపే ఉగ్ర నరసింహుడవు, గ్రహ బాధలు బాపే ఉగ్ర నరసింహుడవు. అమ్మలాగన్నా అమ్మలాగన్నా శ్రీలక్ష్మితోని మమ్ము ఆత్మ నిండా దీవించరా.
జనందవేమి రారావయ్య నరసింహ స్వామి, రారావయ్య నరసింహ స్వామి.
కరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడిని కట్టాలి. బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
ఓ రామశిలక, నడిచేటి దారుల్లో మొలిసేటి మొలక, ఆ మొలకే చెట్టయి కొమ్మల్లే వేసాయి, ఆ కొమ్మే మొగ్గేసి తీరొక్క పువ్వు పూసి ఆ పువ్వే అందంగా బతుకమ్మయ్యే.
డీజే శివ.
గోవిందా గోవిందా. భక్త మహాశయులకు విజ్ఞప్తి, డిసెంబర్ పదహారవ తారీఖు అనగా మంగళవారం.
అంటే ఓ రామ శిలక, నడిచేటి దారుల్లో మొలిసేటి మొలక, ఆ మొలకే చెట్టయి కొమ్మల్లే వేసాయి, ఆ కొమ్మే మొగ్గేసి తీరొక్క పువ్వు పూసి ఆ పువ్వే అందంగా బతుకమ్మయ్యే.
డీజే శివ.